అమ్మ నమస్తే అమ్మా. అమ్మ మీ పేరమ్మా?
బండి పద్మావతి, యార్లగడ్డ.
ఏ ఊరమ్మా? మీ ప్రధాన సమస్య ఏమంటారు?
ఏమన్నా ఇగో ఇట్లాంటి బియ్యం ఇచ్చింది మమ్మల్ని కడుపులో నొప్పులతో బాధపడమంటున్నారు ముసలోళ్ళని. మమ్మల్ని చూసేవాళ్ళు ఒక్కడే కొడుకు, ఆ అబ్బాయి అంతంత మాత్రం, ఆస్తులు లేవు మాకు వెనకాల. మరి మమ్మల్ని ఏం కాపాడతారు వాళ్ళు చెప్పండి?
సన్న బియ్యం ఇస్తానన్నారు కదమ్మా.
ఇచ్చారు, అదిగో ఇట్లా కలిపిస్తున్నారు. ఏంటి చెప్పు? ఇగో అండి మైనపు బియ్యం అంటున్నారు అందరూ, తినబాకండి కడుపులో నొప్పి. పిల్లలకు కూడా కడుపులో నొప్పి వస్తుంది ఈ బియ్యం బళ్ళో తింటే. మా మనవడు మనవరాలు రోజు కడుపులో నొప్పి అంటమే. ఏం చేస్తా, మామూలు బియ్యం వండి పంపిస్తున్నాం అన్నం క్యారేజీ.
అదే అమ్మా.
బండి పట్టిన మంది.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి చంద్రబాబు గారి హయాంలో ఇలాంటి బియ్యం ఉందంటారు?
లేవు, కాకపోతే డబ్బులు తీసుకునేవాళ్ళు. కేజీ 2 రూపాయలు కన్నా రామారావు అయ్యంలో ఉండగా 5 రూపాయలు అని తీసుకున్నారు, తప్పులేదు.
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి.
మరి ఇలాంటి బియ్యం ఎందుకు ఉచితంగా ఇచ్చి మాకు ఇట్లా
అదేనమ్మా.
అన్ని రేట్లు పెరిగిపోయినాయి, బాగా పెరిగిపోయినాయి.
నిత్యావసర వస్తు ధరలు కూడా బాగా పెరిగిపోయినాయి.
మేము మా పూటోళ్ళం కొనుక్కోలేము, తినలేము, ఉండలేము. ఇట్లాంటి బియ్యం ఇచ్చి రోగాలు వచ్చేకాడికన్నా ఒకసారి ఏదైనా ఇంజక్షన్ చేసి చంపేసేయమని.
నమస్తే అన్న.
నమస్తే, నా పేరు రాంబాబు.
అన్న మీ పేరన్నా? ఏం చేస్తుంటారన్న?
నేను మామూలుగా బిజినెస్.
ఏం లేదన్న, చంద్రబాబు గారి హయాంలో రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు? జగన్ గారి హయాంలో వచ్చినాక రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు? ప్రధానంగా
chandrababu naidu గారికి జగన్ గారికి పోలి చెప్పాలంటే నక్కకే నాగలోకానికి ఎంత తేడా ఉందో అంత తేడా ఉంది. ఎందుకంటే ఒక విషయం కాదు, ప్రతి విషయంలో కూడా chandrababu naidu గారు 40 సంవత్సరాల అనుభవం గల ఒక పరిపాలన దక్షుడు. ఈరోజు యావత్ భారతదేశంలోనే ప్రపంచ దేశాల్లో కూడా ఒక ఐడెంటిఫికేషన్, ఒక ముందు చూపు, ఒక ప్రపంచ సీఈఓగా గుర్తింపు పొందిన నాయకుడు చంద్రబాబు గారు. అటువంటి chandrababu naidu గారు రైతు విషయంలో అన్ని విషయాల్లో కూడా ముందు జాగ్రత్తగా చేశాడు. అట్లా దానిలో భాగంగానే పోలవరం లేట్ అవుతుందని పట్టిసీమని తొందరగా దాన్ని కట్టించి దాని ద్వారా ఆయన ప్రభుత్వంలో ప్రత్యేకించి డెల్టా రైతాంగం వీళ్ళందరికీ కూడా పట్టిసీమ రైతు దాని నీళ్ళ ద్వారా రైతులు పంటలు పండించుకునే పరిస్థితి గత 4 సంవత్సరాల్లో. ఇప్పుడు ఈ 4 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక పట్టిసీమ దాని జోలికి వెళ్ళడు. పోలవరం అంతకుముందు 70% చంద్రబాబు పూర్తి చేస్తే దాని జోలికి వెళ్ళడు. ఎందుకంటే ఆ మిగిలిన 70% 30% పూర్తి చేయాలంటే చంద్రబాబు పేరు వచ్చిందని ఒక దుర్బుద్ధి. దానికి ఏం చెబుతాడు, అదంతా అవినీతి జరిగింది, దాని మీద అంతా విచారణ చేస్తాం, అదేస్తాం ఇదేస్తాం అన్నాడు. 4.5 సంవత్సరాలు అయింది, ఇంతవరకు ఏం పీకింది లేదు.
మినిస్టర్లు గురించి ఇద్దరు మినిస్టర్లు పనిచేస్తారు పోలవరం గురించి.
అసలు ఒకడను తొడలు కొడతాడు అని ఇదిగో మరి ఫస్ట్ ఇరిగేషన్ మినిస్టర్ ఒకడు పెట్టాడు. ఆడ అసెంబ్లీలో తొడగొట్టేసి ఇదిగో సంవత్సరంలో ఇదిగో వచ్చే సంవత్సరంలో కల్లా మేము పోలవరం పూర్తి చేసి చూపిస్తాం డ్యామ్ డెస్క్, లేకపోతే మీసాలు తీపించుకుంటా, లేకపోతే గంగరెద్దుల మీద ఊరేగుతాను తొలగొట్టాడు. ఏమయ్యాడు 2.5 సంవత్సరాల తర్వాత అసలు ఇప్పుడు అసలు అనిల్ కుమార్ అడ్రస్ ఎక్కడ కూడా తెలియదు ప్రస్తుతానికి. తర్వాత వచ్చాడు అంబటి రాంబాబు. అసలు అతను పట్టిసీమ పోలవరం గురించి మాట్లాడమంటే అది మాట్లాడు, కానీ ఎంతసేపు లోకేష్ గురించి, లేకపోతే చంద్రబాబు గురించి, లేకపోతే పవన్ కళ్యాణ్ గురించి. వీళ్ళు మీకు ఒకటి అబ్జర్వ్ చేశారో లేదో, వైసీపీ ప్రభుత్వం ఏదైనా సరే ఒక మినిస్టర్, గత ప్రభుత్వాలు చంద్రబాబు గారి ప్రభుత్వం కాదు, గత ప్రభుత్వాలు ఎప్పుడైనా చూసుకోండి, ఒక మినిస్టర్ ఇచ్చంటే అతని యొక్క ఆలోచన దృక్పథం, అతని ఆలోచన సరళి, అతని యొక్క అవగాహన, ఆ సబ్జెక్టు అతనికి కేటాయించిన ఏ శాఖ అయినా సరే ఎవరైతే కేటాయించారో ఆ శాఖ మీద పూర్తి స్థాయిలో అవగాహన, పూర్తి స్థాయి విషయ పరిజ్ఞానం, అనర్గళంగా ఆ సబ్జెక్ట్ మీద మాట్లాడగల శక్తి, అటువంటి శక్తి సామర్థ్యాలు ఒక క్వాలిఫైడ్ వాళ్ళకి ఒక సంబంధిత శాఖలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఒక మినిస్టర్ అవ్వాలంటే ఏం చేయాలి తెలుసా? చంద్రబాబుని వెళ్ళి అమనా బూతులు తిడితే ఆడికి మినిస్టర్ గ్యారంటీ. ఒకడు పార్టీ ఆఫీస్ కాడికి వెళ్ళి దౌర్జన్యం చేసి రాళ్ళు గిర్రులు వేస్తే ఆడికి పక్కా మినిస్టర్.
మద్యపాన నిషేధం చేసిన తర్వాతే మేము ఓట్లు అడగడానికి వస్తానన్నారు. అదే మద్యం తాగి మన రాష్ట్రంలో అనేక మంది చనిపోవడం జరిగింది. అదే మద్యం దీని మీద మళ్ళీ చంద్రబాబు గారి మీద బెయిల్ రాకముందు కేసు పెట్టడం జరిగింది. అక్రమంగా మద్యం షాపులకి అనుమతులు ఇచ్చారంటూ ఒక కేసు పెట్టడం జరిగింది. ఆ కేసు సంబంధించినంత వరకు బెయిల్, అది కోర్టుకు సంబంధించినంత వరకు తీర్పు రిజర్వ్ పెట్టడం జరిగింది. ఆ దాంట్లో వచ్చేసరికి కొల్లు రవీంద్ర గారి మీద మచిలీపట్నం మాజీ మంత్రివర్యులు పోలిట్ బ్యూరో సభ్యులు కొల్లు రవీంద్ర గారిని A2 కింద, చంద్రబాబు గారు A3 కింద పెట్టడం జరిగింది. దీన్ని అసలు మద్యం విషయం మీద మీరేమంటారు?
నిజంగా ఈ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అధికారంలో వచ్చాడంటే అన్ని అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చాడు. ఈరోజు 2019లో ప్రతి వర్గానికి, ప్రతి కులానికి, ప్రతి అందరి దగ్గరికి వెళ్ళి నేను అది చేస్తాను, మహిళల దగ్గరికి వచ్చి ప్రత్యేకించి అమ్మ నేను మద్య నిషేధం చేస్తాను తొందరలోనే, అది మధ్య గ్రాడ్యువల్గా మద్య నిషేధం చేస్తా అన్నాడు. అక్కా చెల్లెళ్ళు అమ్మ అవ్వ తాతల మీద ఒట్లేసి తలనిపి ముద్దులు పెట్టి అసలు పచ్చి అబద్ధాల మాట చెప్పుకొచ్చాడు. అటువంటి అట్లా దాంట్లో ఈ మద్యపాన నిషేధం కూడా జగన్మోహన్ రెడ్డి గెలుపులో ఒక పాత్ర పోషించింది. అటువంటి మద్య నిషేధం అతను అధికారంలోకి వచ్చినాక కంప్లీట్ రాంగ్ అనమాట. ముందు అచ్చంగా అంతకుముందు అందరి చేతుల్లో ఉండేవి మద్య నిషేధం, అటువంటిది తర్వాత ప్రభుత్వం చేతిలో ఎంత చాకచక్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రధాన ఆదాయ వనరుగా మద్యం ఒకటి అయిపోయింది. అతను పంచభూతం దోచుకునే ఇసుక, వైను, శాండు, మైను వీటిలో ఏదైతే వీటిని దోచుకుంటున్నాడో దాంట్లో ఒక ప్రధానమైన ఆదాయ వనరు జగన్మోహన్ రెడ్డికి వచ్చేది మద్యం. ఎటువంటి దాంట్లో ఈరోజు బడ్డి కొట్టుగాడికి వెళ్ళి ఒక సిగరెట్ కొనుక్కున్నా లేకపోతే కనీసం ఒక చాక్లెట్ కొనుక్కున్నా స్కాన్ తీసే పరిస్థితి. అటువంటిది కొన్ని వేల షాపుల్లో దానికి ఆదాయ మార్గం అసలు ఎంత కొంటున్నారు ఎంత అమ్ముతున్నారు కూడా తెలియని పరిస్థితి. అమాంతంగా మద్యం రేట్లు పెంచేశాడు. రేట్లు పెంచేస్తే సామాన్య మధ్యతరగతి మనుషులు మానేస్తారు, తద్వారా నేను మద్యాన్ని దాన్ని అరికడుతున్నాను, బెల్ట్ షాపులు ఏమి ఉండవు అని చెప్పేసి చెప్పుకొచ్చాడు. ఫస్ట్ పెంచాడు పెంచాడు, దోచుకున్నాడు దోచుకున్నాడు దోచుకున్నాడు. తర్వాత జనం గోడ చేస్తారు, మనకు ఓట్లు తగ్గిపోతాయి అని చెప్పేసి కొంచెం తగ్గించాడు. దాంట్లో ప్రత్యేకత ఏంటంటే విషయం, గతంలో మంచి మంచి బ్రాండ్స్ ఉండేవి యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్లో. ఈరోజు గతంలో వైన్ షాపులకి వెళ్ళి ఎట్లా ఉండేది తెలుసా, ఒక ఎంసీనో ఓసీనో లేకపోతే రాజస్టాకో రకరకాల బ్రాండ్స్ ఉంటాయి. ఆ పేరు పెట్టి మద్యం కొనుక్కునేవాళ్ళు. కింది స్థాయి వాళ్ళైతే తక్కువ రూపం, కొంచెం పెద్ద ఉన్నవాడైతే బ్రాండ్ ఏదైనా సరే బ్రాండ్ కొనుక్కునేవాళ్ళు. అటువంటిది ఈరోజు అది మినిమం రూపాయి 150, 200, 250, దానికి పేర్లు మర్చిపోయారు జనం అంతా. ఏదైనా హ్యాట్స్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డికి, డబ్బులు నిజం. ఎందుకంటే బ్రాండ్స్ మర్చిపోయి రూపాయి 150, 200, 250, 300 ఈ టైప్ ఆఫ్లో జనాలకు అలవాటు చేసి అందులో క్వాలిటీ లేని మద్యం, కల్తీ మద్యం ఓపెన్ చెప్పాలంటే దానికి ప్రత్యేక ఉదాహరణ నేను చాలా పూజ చేయగలను. మొన్న రీసెంట్గా గత 2 నెలల నుంచి మా ఫ్రెండ్ సర్కిల్గా నాకు తెలిసిన పరిచయం ఎస్పెషల్ 40 సంవత్సరాల లోపు 10 మంది చనిపోయారు. చాలామంది లివర్ కిడ్నీల ప్రాబ్లంలు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ప్రతి గ్రామంలో కూడా ఈ మద్యం బానిసే. ఎందుకంటే పాపం జనరల్గా ఎట్లా ఉంటుందంటే ఈ మద్యం విషయం వచ్చేటప్పటికి చాలామంది డైలీ కష్టపడే కూలీ సోదరులు అలవాటు ఉంటుంది, సాయంత్రానికి కొంచెం తాగే అలవాటు ఉంటుంది. కొంతమంది ఈరోజు కామన్ అయిపోయింది, అది వేరే విషయం, అందరు మద్యం తాగుతున్నారు. వాళ్ళందరికీ సేద తీరి కొంచెం రిలాక్స్ అవుతాం అనుకుంటారు. కాకపోతే ఈరోజు వాళ్ళందరూ కూడా ఏదైతే వాళ్ళు సంపాదించే డబ్బులు ముందు ఫస్ట్ ప్రయారిటీ 150, 200, దీనికి అంతకుముందు గతంలో 80 రూపాయల నుంచి ఉండేది. తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఉండగా 2019 వరకు కూడా 80 రూపాయలు, 60 రూపాయలు, 100 రూపాయలు మ్యాక్సిమం కింద స్థాయి పదవులు తాగే మద్యం ఉండేది. ఇంకా 120, 110 అట్లా ఉండేది. అటువంటిది ఈరోజు మినిమం 150, 200 పెట్టి ఈరోజు ఒక డైలీ కూలి పని చేసుకునే లేబరు అతనికి 300, 400, గరిష్టంగా 500 రూపాయలు సంపాదిస్తే సగం డబ్బులు ఈ మద్యానికి పెట్టే పరిస్థితి. పోనీ మద్యం తాగి ప్రశాంతంగా పడుకునే పరిస్థితి ఉందా? అది లేదు. నిజం, మైండ్ చెడిపోతుంది కొంతమందికి, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. అంటే అంత కల్తీ మద్యం అమ్మి ఈరోజు ప్రజలని అన్యాయంగా అనారోగ్య పాలు చేస్తూ అతను ధన దాహానికి మద్యాన్ని వాడుకుంటూ అందరిని అడ్డు విడుస్తున్నాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి.